హలో అండి, గుడ్ మార్నింగ్. ఇంట్లో సాంబ్రాణి పొద్దున్నే వేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
సో నాకు ఇది తాగడం వల్ల చాలా బెనిఫిట్ ఉందని చెప్పేసి వీక్లీ
పొద్దున్నే ఇంట్లో దీపం పెట్టుకోవడం వల్ల వచ్చే ఆనందం వేరు.
చాలాసేపు ఉడికిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా పప్పు కర్రీ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా.
హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎర్లీ మార్నింగ్ అయితే నేను ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి థర్స్డే అన్నమాట. సో థర్స్డే రోజు నాకు ఫాస్టింగ్, ఇంకా మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ నేను పొద్దున్నే క్లీన్ చేసేసుకుంటాను, స్నానం అయిన తర్వాతే ఫ్లోర్ క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే మనం ఒక రోజు ముందు నాన్ వెజ్ తింటాం కాబట్టి ముందుగా ఊడ్చేసుకొని స్నానం అయిన తర్వాతే నేను ఫ్లోర్ అనేది క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీనింగ్ అయిన తర్వాత దేవుడికి దీపం దీపాలు రెడీ చేస్తూ ఇంకో పక్క ఇంట్లో వాళ్ళకి చాయ్ పెట్టిస్తున్నాను. ఒక పక్క చాయ్ కంప్లీట్ అయిపోతుంది, ఇంకో పక్క నా పూజ అన్ని సామాగ్రి రెడీ చేసుకుంటున్నాను. నాకున్న చిన్న పూజ గదిని నేను చిన్నగా పూజ చేసుకొని కొంచెం అలంకరించుకొని దీపం అయితే పెట్టుకుంటాను. ఎవ్రీడే కూడా పెట్టుకుంటాను, ఈరోజు అని కాదు. థర్స్డే అయితే స్పెషల్గా కొంచెం టైం తీసుకొని పూజ చేసుకుంటాను. ఎవ్రీడే కూడా మనం ఇంట్లో దీపం పెట్టిన తర్వాత సాంబ్రాణి ఒక దూద్బత్తి లాగా ఉంటుంది కదా, అది ఇల్లంతా మనం పెట్టుకున్నట్టయితే మనకి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఏ ఫీలింగ్స్ కూడా ఉండవు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఇలా.
ఇదిగో నా వెయిట్ లాస్ కోసం అని చెప్పేసి నేను జీలకర్ర అండ్ మెంతు వాటర్ అయితే వెయిట్ చేసుకుంటున్నాను. సో నాకు ఇది తాగడం వల్ల చాలా బెనిఫిట్ ఉందని చెప్పేసి వీక్లీ ట్వైస్ అయితే తాగడానికి అయితే ట్రై చేస్తాను. రెగ్యులర్గా తాగినా కూడా వెయిట్ లాస్ చాలా వరకు తగ్గిపోతుంది. అండ్ మీకు ఏమైనా హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇంకా కుక్కర్లో అయితే రైస్ పెట్టేస్తున్నాను. నేను పెట్టేది లావ్ రైస్ అంటే దొడ్డు బియ్యం. తొందరగా ఉడకాలంటే నేను కుక్కర్లోనే పెట్టుకుంటాను. తొందరగా ఉడికిపోవడంతో పాటు మెత్తగా కూడా అవుతుంది, పిల్లలకి కూడా చాలా బాగుంటుంది తినడానికి. అందుకే నేను కుక్కర్లో పెడుతున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కూర చేస్తాను. ఏం కూర చేస్తానో చూపిస్తాను.
చాపింగ్ బోర్డ్ అయితే తీసుకుంటున్నా. ఈరోజు పెసరపప్పు కర్రీ చేయాలనుకుంటున్నాను. కర్రీకి కావాల్సినవన్నీ పక్కన పెట్టేసుకున్నాక కర్రీ నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను. మూడు ఆనియన్స్ అయితే తీసుకున్నా.
ఒక టమాటా అయితే సరిపోతుంది. రెండు మూడు ఎల్లిపాయలు కూడా తీసుకున్నా. వెల్లిపాయలు లేనిది కర్రీయే బాగోదు కదా. కొత్తిమీర మెంతికూర డబ్బాదైతే తీసుకుంటున్నాను. కూరలోకి కొత్తిమీర మెంతికూర చాలా ఇంపార్టెంట్ కదా. మీరు కూడా ఇవి ఇంపార్టెంట్గానే వాడతారా? కామెంట్ చేయండి. నేనైతే చాలా వాడతాను అన్నమాట. కొంచెం మెంతికూర కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసేసుకుంటా ఇప్పుడు. కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ప్లాస్టిక్ ఎవరైనా వాడుతున్నట్టయితే వాళ్ళ కోసం చెప్తున్నాను, ప్లాస్టిక్ది వదిలేసి పడేయండి. ఇలాంటి ఒక చెక్క బోర్డు కొనుక్కొని, చాలా తక్కువ రేటు ఇది, నేను మీషోలో తీసుకున్నాను. దీని లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా తీసుకోండి. ప్లాస్టిక్ యూజ్ చేసే వాళ్ళు మానేసేయండి. కూరగాయలు అయితే కట్ చేసేసాను. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, సారీ ఒక చెంబడ వేసుకున్నాను. కొత్తిమీర వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాను, అది కూడా వేసుకుంటున్నా. ఆనియన్, టమాటా, మెంతికూర కూడా వేసుకోవాలి ఆయిల్లోనే, లేకపోతే చేదు వస్తుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక పక్క అన్నం ఉడుకుతుంది, ఇంకో పక్క కర్రీ చేస్తున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టేసుకున్న పెసరపప్పు వేసుకుంటున్నాను. అందులోకి సరిపడా కారం, సరిపడంత ఉప్పు.
ఇంతే అండి, చాలా సింపుల్ పెసరపప్పు కర్రీ, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేసిస్తే అన్ని వెజిటేబుల్స్ వేసి హ్యాపీగా తినేస్తారు. అండ్ మనకి కూడా చపాతీలోకి, జొన్న రొట్టెలోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది అన్నమాట. నేనైతే ఇంట్లో చాలా వరకు చేస్తాను, మీరు కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. కాసేపటి తర్వాత సరిపడంత వాటర్ వేసుకోవాలి. ఒక పక్క రైస్, ఇంకో పక్క కర్రీ అయిపోతుంది. ఆలోపు ఈ మెస్సీని మొత్తం తీసేద్దాము. ఎందుకంటే మనం యూజ్ చేసినవన్నీ గ్యాస్ గద్దె దగ్గరే పెట్టేసుకుంటే మనకి మెస్సీనెస్ ఎక్కువైపోయి నీట్నెస్ తక్కువ అయిపోతుంది. నేనైతే ఇవి బయట పెట్టేసి వస్తాను. ఈరోజు నాకు ఫాస్టింగ్, చపాతీ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే సబుదానా పాయసం కూడా చేద్దాం అనుకుంటున్నా. నేను యూజ్ చేసేది ఆశీర్వాద్ చపాతీ పిండి అన్నమాట. చాలా బాగా వస్తాయి చపాతీలు, టేస్టీ అండ్ హెల్దీ అన్నమాట. వేరేది ఏం వాడను. ఫోర్ మెంబర్స్కి కాబట్టి నాకు ఎక్కువనే పడుతుంది పిండి. త్రీ కప్స్ అయితే సరిపోతుంది. ఇది చపాతీలు చేసుకోవడానికి ఎక్స్ట్రా పిండి. అందులో కొంచెం సాల్ట్ వేస్తే చపాతీలు చాలా టేస్ట్గా వస్తాయి. రెండు విజిల్లు వచ్చేసాయి, రైస్ అయిపోయింది. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండి అయితే ఒక ముద్దలాగా చేసేసుకుంటా.
పిండి తడిపేసాను, పదిహేను నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఆలోపు సబుదానా పాయసం చేస్తానన్నాను కదా, ప్రిపేర్ చేసుకుందాం. ఇవి కొన్ని వేయగానే చాలా పాయసం వస్తుంది అన్నమాట.
పదిహేను నిమిషాల పాటు వాటర్లో నానబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనకి చిక్కగా రాకపోవడానికి కారణం ఇలా నానబెట్టుకో నానబెట్టుకుంటే మనకి సగ్గుబియ్య పాయసం అనేది అంటుకోకుండా చిక్కగా రాదన్నమాట. నీట్గా మనకి నార్మల్గా పాయసం ఎట్లా చేసుకుంటామో అట్లా వస్తుంది అన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేసుకుంటాను. మన కర్రీ కూడా అయిపోవచ్చింది. ఇంకా కాస్త ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయినట్టే. గంజి పెట్టుకున్నా, అందులో చిక్కటి పాలు పోస్తున్నాను. ఈరోజు మిల్క్తో చేస్తున్నా. నా షార్ట్స్ మీరు ఫాలో అయ్యి ఉంటే నేను మిల్క్ లేకుండా సగ్గుబియ్య పాయసం కూడా ప్రిపేర్ చేశాను. సో ఈరోజు అయితే మిల్క్తో చేస్తున్నా. మరి అంతే చిక్క పాలు కూడా కుదరదు, కొన్ని వాటర్ వేసుకుంటాను. నెయ్యి వేస్తూ డ్రై ఫ్రూట్స్ వేయిస్తున్నాను. ఎక్కువ నెయ్యి తీసుకుంటున్నా నేను, లైట్గా తీసుకున్నా ఓకే. చాలాసేపు మరిగాయి పాలు. ఇంకా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసేస్తున్నాను. ఇంకా నేను షుగర్ యాడ్ చేసుకోలేదు, చూపిస్తాను. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసిన. చిక్కటి పాలు తీసుకోవడం వల్ల మనకి ఈ సగ్గుబియ్యం అనేది ఏర్పడదన్నమాట. చాలా బాగా వస్తుంది పాయసం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు జ్యూసీ జ్యూసీగా చేస్తే. ఒక టూ మినిట్స్ లేదా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించుకున్న తర్వాత షుగర్ వేసుకోవాలి. అప్పుడే షుగర్ వేసుకోకూడదు. డ్రై ఫ్రూట్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలి. నేను ఓన్లీ బాదం సారీ కాజు విత్ కిస్మిస్ వేయిస్తున్నాను. నా దగ్గర బాదం అయిపోయాయి, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇదిగో ఇంకా అయిపోయాయి డ్రై ఫ్రూట్స్. చాలా నెయ్యి వేసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది అన్నమాట సగ్గుబియ్యం వచ్చేసి సగ్గుబియ్య పాయసం. చాలాసేపు ఉడికిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా నేను షుగర్ యాడ్ చేసుకుంటాను.
కొంచెం సాల్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే సాల్ట్ యాడ్ చేశాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వారైతే మనకు సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఒక పక్క వంట చేస్తున్నాను, ఇంకో పక్క బయట అయితే చాలా వర్షం పడుతుంది. మీకు వర్షాన్ని కూడా చూపిస్తాను. వర్షం సౌండ్ మీకు రావచ్చు. త్రీ డేస్ నుంచి అసలు వర్షాలే ఉన్నాయి కదా. ఇంకో పక్క నా వంట అవుతుందన్నమాట. చూడండి, ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుంటాను. ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకో నాకు కొంచెం షుగర్ తక్కువ అనిపించి ఇంకొంచెం వేసుకున్నాం మళ్ళీ. పాయసం రెడీ అయిపోయింది. వేడివేడిగా చపాతీలు చేసేస్తాను. చపాతీలు చేయడానికి ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు చపాతీలు చేసుకుంటా.
చపాతీ సాఫ్ట్గా రావాలంటే రెండు ఉల్లిల్లు ఇలా పెట్టుకొని మధ్యలో ఆయిల్ వేసి చేసుకుంటే చాలా బాగా వస్తాయి చపాతీలు మెత్తగా. ఈ విధంగా ఆయిల్ వేసుకొని తావలో చల్లుకోవాలి. కాస్త ఆయిల్ వేసుకుంటే మెత్తగా వస్తాయి.
చపాతీ రెడీ అయిపోయింది. ఇదే విధంగా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను.
అన్నీ కంప్లీట్ చేసుకొని మా హస్బెండ్ వస్తే తనకైతే ఇంకా వడ్డించేసాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.